హిందూ మతంలో ప్రతి దేవతకు వాహనముంటుంది. బ్రహ్మకు హంస, విష్ణువుకు గరుత్మంతుడు. కాని లయకారుడైన శివుడికి వాహనం ఎవరు? అవును, నంది ఎద్దు. అయితే నంది ఎవరి కొడుకు? ఎలా శివుడి అత్యంత ఇష్టమైన వాహనమయ్యాడు? ఈ కథ ఇప్పుడు మీకు చెబుతాం. నందీశ్వరుడు శివుని నివాసమైన కైలాసానికి ద్వారపాలకుడు. శివునికి వాహనంగా మాత్రమే కాదు, అత్యంత ప్రీతిపాత్రమైన భక్తుడిగా కూడా పరిగణించబడతాడు. శక్తి, కృషికి చిహ్నంగా నందీశ్వరుడిని భక్తులు విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం శిలాదుడు అనే మహర్షి ఉంటేవాడు. కఠిన తపస్సు చేసి శివుని ఆశీర్వాదంతో ఒక నీలం రంగు అయోనిజుడైన పరమభక్తుడైన కొడుకు కావాలని. అప్పుడు ఆయనకు జన్మించినాడు నంది. శిలాదుడు తన కుమారుడికి వేదాలు, పురాణాల జ్ఞానం అందించాడు. ఒకసారి రెండు మునులు శిలాదుడు ఆశ్రమానికి వచ్చారు. నంది వారిని సేవచేసి తన తండ్రి కోరిన దీవెనను పొందాలని ప్రయత్నించాడు. మునులు చెప్పారంటే నంది తక్కువ వయస్కుడు. నంది తెలిసి తప్పనిసరిగా శివుడి వరమే నాకు రక్షణ అని భావించి తపస్సు మొదలుపెట్టాడు. శివుడు ఆ తపస్సు ప్రతి శివాలయంలోనూ నంది శివుడి ఎదురుగా ఉంటుంది. ఇది నందీశ్వరుడి శ్రద్ధ, భక్తిని సూచిస్తుంది. నంది దృష్టి కేవలం శివుడిపై కేంద్రీకృతమై ఉంటుంది. ఈ భంగిమ శివుని పట్ల అచంచలమైన భక్తిని గుర్తిస్తుంది. సనాతన ధర్మ ప్రకారం శివుడు తరచుగా తపస్సులో ఉంటాడు. అందువల్ల భక్తులు తమ కోరికలను నందీశ్వరుడి చెవిలో చెబుతారు. నంది ఆ కోరికలను శివుడికి చేరుస్తాడు. ఇది భక్తుల విశ్వాసానికి ప్రధాన కారణం. యాకాతలమే దంబిక గాని ఆతాని మాములు అస్తువులరా కూడా ఈ శ్రద్ధని. శివుడికి భక్తి, రక్షణ, శక్తి అందించే ప్రియమైన నందీశ్వరుడు అయ్యాడు. ప్రతి శివాలయంలోనూ మనం అతని భక్తి చూడగలుగుతాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.